సినీ నటి రేణు దేశాయ్ సినిమాలకు దూరంగా ఉంటున్నప్పటికీ సోషల్ మీడియా ద్వారా నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఒక పోస్ట్ మరోసారి చర్చనీయాంశంగా మారింది. శివుడు పిలిస్తే అన్నీ వదిలేసి కాశీకి వెళ్లిపోవడానికి తాను సిద్ధంగా ఉన్నానంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. కాశీ క్షేత్ర పాలకుడైన కాల భైరవుడి జయంతిని పురస్కరించుకుని రేణు దేశాయ్ ఇటీవల కాశీని సందర్శించారు. ఈ సందర్భంగా కొన్ని ఫోటోలను షేర్ చేస్తూ ఆధ్యాత్మిక భావాలతో కూడిన ఒక సందేశాన్ని పోస్ట్ చేశారు. కాల భైరవ జయంతి రోజున మనం రక్షణ కోరుకోకూడదు. మనమే రక్షకుడిగా మారాలి. కాల భైరవుడు మీ వెంట నడుస్తూ మిమ్మల్ని నడిపిస్తాడు. ఆ పరమేశ్వరుడు పిలిచినప్పుడు మీరు అన్నీ వదిలేసి కాశీకి వెళ్తారు. నేను కూడా అంతే, శివుడు పిలిచినప్పుడు అన్ని వదిలేసి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నాను అని ఆమె తన పోస్టులో పేర్కొన్నారు. కొంతకాలం క్రితం తాను సన్యాసం తీసుకుంటానని రేణు దేశాయ్ ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చిన విషయం తెలిసిందే. గతంలో రెండో పెళ్లి చేసుకుంటానని చెప్పిన ఆమె అనూహ్యంగా సన్యాసం వైపు మొగ్గు చూపుతున్నారంటూ అప్పట్లో పెద్ద చర్చే నడిచింది. ఇప్పుడు కాశీకి సంబంధించిన పోస్ట్ పెట్టడంతో ఆమె తన సన్యాస నిర్ణయానికే కట్టుబడి ఉన్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం రేణు దేశాయ్ తన పిల్లలు అకీరా, ఆద్యల బాగోగులు చూసుకుంటూ వారికి పూర్తి సమయం కేటాయిస్తున్నారు. తరచుగా పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ పిల్లలకు భారతీయ సంస్కృతి, సంప్రదాయాల విలువను తెలియజేస్తున్నారు. ఆమె ఆధ్యాత్మిక ప్రయాణంపై పెడుతున్న పోస్టులు సోషల్ మీడియాలో Viral అవుతున్నాయి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.